నీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? వంటగది ఇక్కడ ఉంటే కెమెరా అక్కడ పెడతావేంటి? రా, మావిడ ఆల్రెడీ ఆకలితో మండిపోతుంది. వెంటనే వండాలి ఆలుగడ్డ కూర టమాటా ఆలుగడ్డ టమాటా కలిపి బగారా కాంబినేషన్ కోసం చేయబోతున్నాను అనమాట. చాలా కమ్మగా ఉంటుంది, పూర్తి వీడియో చూసేయండి. Thank you. మీరు సో ముందుగా కొంచెం నెయ్యి వేసుకోండి, కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఆలుగడ్డకి టమాటాకి కొంచెం నెయ్యి తగిలితే చాలా బాగుంటుంది.
నా చేయి మీద పడ్డది.
ఓకేనా, కొంచెం దూరంకి వెళ్ళాను. అలాగే కొంచెం ఆయిల్. మా చిన్నప్పుడు అయితే డాల్డా కూడా వేసేవాళ్ళండి.
డాల్డా అంటే మీనింగ్ ఏంటి?
డాల్డా ఉంటుంది ఒకటి, మీనింగ్ ఏంటంటే నేను చెప్పలేను దాన్ని.
అది చాలా మంది వాడతారు అన్నమాట బిర్యానీకి బగారా.
ఇదిగోండి, దీంట్లో ఆల్రెడీ మసాలా దినుసులు అన్నీ వేసా. కాంబినేషన్ బగారా కదండి, కాబట్టి ఇక్కడ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఆలుగడ్డ అయితే ఉడకబెట్టుకుని ఇంకో ఇలా చేసుకున్నాను, చూసారు కదా. దూరం జరుగుతుంది, దూరం జరుగుతుంటే మరీ అంత దూరం ఉంది కదా.
I have sense, I can zoom.
ఓ నేను నాకు సెన్స్ ఉన్నా కానీ కెమెరా కొన్నానేంటి, ఫోన్ కొన్నానేంటి? మోయే మోయే.
అమ్మ వచ్చిందమ్మ మహారాణి. ఏం చేద్దామని వచ్చిందో,
అవునమ్మా అవునమ్మా, మీ అమ్మ మహారాణి.
ఏం చేద్దామని వచ్చిందో మరి.
ఆనంద్, నేను తర్వాత కిచెన్లో నుండి బయటికి వెళ్తే కొంచెం సదిరిపెట్టు మహారాణి, ఓకే?
నీకు నాకు సంబంధం లేదు ఇప్పుడు.
మరి ఎందుకన్నా
ఫస్ట్ వేస్తున్నానండి,
పసుపు వెల్లుల్లి
ఇవి అవసరం లేదా? బిర్యానీకి సంబంధించిన ఆకులను తీయాలా?
ఇంకేం అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్.
వచ్చిందమ్మ ఇంకో మహారాణి. అంటే ఇద్దరం
అదే జరుగు కెమెరా అటు అని యోధా ఏం గెలకమాక.
అనంట. ఏమో మరి ఇంట్లో ప్రతి ఒక్కరికి అన్ననే వస్తుంది.
ఇప్పుడు చేతులనే పిలుస్తారు.
అన్నీ లో బాత్రూంలో సబ్బు కానీ ఇంత పెద్ద హోల్ పెట్టింది, హోల్ కొత్త సబ్బు. ఏంటి బాత్రూంలో సబ్బు హోల్ పడింది ఏంటో నేను అనుకున్నా. అన్నని అడిగా, మా అందరూ అన్ననే అడుగుతాం ఖచ్చితంగా. ఏమో డాడీ చీమలు పెట్టాయంట.
అవును, ఆ బాత్రూమ్ చీమలు ఉన్నాయి, ఎవరు తెలుసు?
అసలు అన్నీ ఎట్లా చేస్తాంటే అమ్మో. షార్ట్ వీడియో ప్రభావం మా అమ్మాయి మీద బాగా ఉంటుంది. షార్ట్స్ వీడియో ప్రభావం.
మా డాడీ చిన్నప్పుడు కూడా అలాగే చేసేవాళ్ళంట. డాడీ పోలికలు వచ్చి
మా అప్పుడు షార్ట్ వీడియోస్ లేవమ్మా.
షార్ట్ వీడియోస్ లేకపోతేనే మీరు అట్లా చేస్తారనమాట.
ఏమో
పుష్ప తగ్గేదలే.
సో తగ్గించు.
రైస్ చూసారు ఇది.
సో ఇప్పుడు ఇందులో మనం వేయాల్సింది
ఆలుగులు కాకుండా టమాటో.
టమాటో ముక్కలు వేస్తున్నానండి.
సో మన యోధకు ఆకలి అటు ఇటు తిరుగుతున్నారు.
ఏమో మరి అమ్మ కూతుర్లు ఇద్దరు అటు ఇటు తిరుగుతారు. నాన్న చిన్న బిడ్డేమో ఇక్కడ ఏమంటారు కష్టపడాలి.
మీరే చేస్తున్నావు మళ్ళా.
మరే
లబ్బు కన్నతల్లి
డబ్బు డాడీ
మమ్మీ నీకు మొన్న 100 రూపీస్ నా జోబులో ఉన్నాయి తీసుకోమని చెప్పి దాచుకోమన్నా కదా.
తీసుకున్నా,
తినేసిండు కూడా ఇంకెటు ఉన్నాయి.
ఏం చేసావు?
లేదు
దాచిపెట్టుకున్నా. ఏ అబద్ధాలు చెప్పకు, దాచిపెట్టుకున్నా.
ఏం మమ్మీ
రైస్ చూడండి ఒకసారి.
నీకు మా యోధకు పాకెట్ మనీ లేదంట.
ఫోన్లో ఇస్తారు ఇక.
యోధ నువ్వు వీడియో తీద్దురా, నువ్వు వీడియో కనిపించావు కదా.
ఫ్రిడ్జ్లో టమాటాలు ఉన్నాయి, మంచి మంచి తీసుకురావా? మంచి మంచి టమాటాలు లేవా? పో అన్న నడుపు మీ డాడీకి వెళ్ళిపో.
ఇంకా నేను డ్యూటీ దిగలేదు సార్, ఇంకా పచ్చడి వీడియో చేయాలి నేను.
మాకు శాలరీ కూడా దొరకట్లేదు సార్.
ఇష్టం లేదు సార్.
చాలా ఎంత కావాలి
ఇస్తా అంటున్నారు కానీ ఇవ్వట్లేదు సార్.
సార్?
సార్ సార్ అండి, ఈ సార్ ఈ సార్ ఈ సార్ ఆ మేడం ఇవ్వట్లేదు సార్.
చెప్తా చెప్తా నీకు నాకు.
మేము పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అనుకున్నాం కానీ మేడం మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. సో మీకు పోలీసులకే పెడుతున్నాం ఇది, ప్లీజ్ కొంచెం అర్థం చేసుకో.
ఇగో
అర్థం
ఇంకొన్ని దేవదా టమాటాలు పచ్చడికి
కావాలి పచ్చడికి.
పచ్చడికి లేవు మంచిగా.
తేపో చూద్దాం ఏమేమి ఉన్నాయో. రేపు సండేగా, రేపు మార్కెట్కి వెళ్ళి తెస్తాలే.
ఓకే అండి, మూత పెట్టి కొంచెం మగ్గనిద్దాము.
అయిపోయినాయి అట్టుంది కూరగాయలు.
ఆపేసింది. ఓకే అండి, ఒకసారి టమాటాలు కలుపుకుందాం. స్మెల్ అయితే అదిరిపోతుంది. ఆలుగడ్డలు ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ముందే వేయకూడదండి, ఎలాగో అయిపోతుంది. ఫస్ట్ ఇదంతా బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలి అలాగే ఆలుగడ్డలు, అప్పుడు బాగుంటుంది. సో దీంట్లో ఇప్పుడు ఉప్పు, బగారా రైస్లో కొంచెం వేసాను నేను, కారము,
నమ్మగాలి
సుమిత కొంచెం కొత్తిమీర ఇవ్వ, కొత్తిమీర ఫోన్ సపరేట్ కొత్తిమీర ఉంటుంది కదా, కలుపుకుందాం ఒకసారి. ఎవరమ్మా? మాట్లాడు.
కొత్తిమీర లేదండి మా హోటల్లో అయిపోయింది.
కొత్తిమీర
ఓనర్ ఏం చేయదండి అసలు. ఓనర్ ఉంటుంది కానీ ఏం చేయదు, శాలరీ ఇయ్యదు, ఏమి ఇయ్యదు ఓనర్ అయితే.
ఓనర్ అదే రేపు సండేగా,
ఓనర్ అంటే మా ఇంటి ఓనర్ కాదండి, మా సొంత గురించి.
రేపు సండేగా బయటికి పోయి తెస్తాం.
హోటల్ ఓనర్ మా మమ్మీ.
కిచెన్కి ఓనర్ అన్నారు.
సో ఇప్పుడు ఆలుగడ్డ వేసుకుంటున్నాను.
ఎటున్నారు? చాలే నేను ఎలా ఉన్నాను? ఏంటి అంత ఉన్నానా? చదివి రాని మధ్య
అలా మీకు టాలెంట్ ఉంది కానీ ఎందుకో బయటికి తీయరు, దాచుకుంటారు.
హిడెన్ టాలెంట్స్ అవి హిడెన్లోనే ఉండాలి, బయటికి రాకూడదు. అమ్మో కాదు.
ఇక్కడ ఉంది మూత.
ఒక 5 minutes అంతే.
క్రేజ్.
ఒకసారి చూసేద్దాం.
పట్టుకోనండి ఫోను.
పర్లేదు పర్లేదు, వద్దునా
ఇవే
తగ్గిస్తుంది.
ఎందుకన్నా నా ముందే మాట్లాడంటే
చూడు
బయటకు గాలి వస్తుంది కదా,
బయట కాదు.
బయట చల్లగా గాలి వస్తుంది, ఫోన్ మాట్లాడని చెప్తున్నా.
కామెడీ పీసులు అమ్మా, మేము కామెడీ పీసులు.
దాబిడి దిబిడి దాబిడి దిబిడి.
అండ్ కొంచెం ఒక ఫైనల్గా మా ఆవిడకి ఇష్టమైనటువంటి ఏదన్నా మా ఆవిడకి ఇష్టమైంది దీంట్లో
పల్లీలు పల్లీలు
ఇంకా
మసాలా చెప్పినా
మసాలా ధనియాల పొడి వేసి ఎల్లిపాయ దంచేస్తే ఆ స్మెల్లే అబ్బా సూపర్గా ఉంటుంది.
ధనియాల పొడి.
ఆ స్మెల్కే కూర తినాలనిపిస్తుంది.
ఏమో మరి మామీ బ్రదర్ అనుకున్నావు.
దీంట్లో ఎల్లిపాయ కూడా దంచేయాలనే,
వద్దు వద్దు,
దీంట్లో కాదు, ఆలు ఫ్రైలో బెండకాయ ఫ్రైలో నార్మల్గా అయితే ఆలుగడ్డ ఫ్రై చేసినప్పుడు ధనియాల పొడి వేసి ఒక ఎల్లిపాయ దంచేస్తే స్మెల్ బాగుంటుంది.
మాకు కూడా తెలుసు, ఎందుకంటే మాకు ముక్కులు ఉన్నాయి.
నాకు అట్లా ఇష్టం. కొన్ని కొన్ని ఎల్లిపాయలు తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. నేనైతే బాగా తినేస్తాను ఎల్లిపాయలు అయితే.
కానీ భర్త ఆరోగ్యానికి మంచిది కాదు, ఎందుకంటే ఊకే కొనాలి.
ఎందుకంటే చేయాల్సింది డాడీ కాబట్టి.
ఎల్లిపాయలు చాలా రేట్ అన్నాను.
నెలకి కేజీ ఎల్లిపాయలు పడతాయండి. కానీ ఎల్లిపాయలు అయితే చాలా మంచిది. ఒక అరకిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ పడితే ఒక అరకిలో కూరలో వాడతాం.
ఏదో పబ్బావా కొంచెం తిను అని పెట్టాను అంతే. ఏదో నేనే నెట్టేసి చూసి చంపేసినట్టు. ఓ నా మీద చెప్తారేంటి?
కాకరకాయ పులుసు చేస్తారండి, చేయగలుగుతుంది కాలుతుంది.
కాకరకాయ పులుసు
పట్టుకోండి.
చూసేయండి చూసేయండి, భలే ఉంది.
కాకరకాయ పులుసు మా మామయ్యకి ఇష్టం పాపం, ఎప్పుడు అడిగేది.
ఓకే ఓకే గో గో.
మాట్లాడదా నా అన్నయ్య మాట్లాడతాడంట.
थोड़ा प्याज डालो.
ఇవ్వు
ओ भैया
हिंदी में बात कर रहे हैं, दे दो,
हाँ थोड़ा प्याज डालो.
बात करता हूँ, ठीक है.
ओ थोड़ा प्याज डालो भाई.
మా అన్నయ్యకి అస్సలు హిందీ రాదు. మా అన్నయ్యకి స్టేట్ ర్యాంక్ అంటున్నా, హిందీ రాదు. హిందీ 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 క్లాస్ అంటే భయపడేవాడు చిన్నప్పటి నుంచి.
నా ఓ
మా యోధ హిందీ ఎగ్జామ్ రాసింది కదా, సో అందుకని చెప్పేసి మా ఇంట్లో అందరికి కూడా హిందీ అంటే కొంచెం ఇదనమాట. అందుకే
సేమ్ నేను మా పెద్ద పోలికలో వచ్చిన అనుకుంటుగా నాకు.
సో అందరికీ అదే మేము మా ఫోన్ చేసి అడుగుతున్నాడు, నేను స్టేట్ ర్యాంక్ వచ్చాను హిందీ నువ్వు ఎలా రాసావని మా అన్నయ్య అడుగుతున్నాడు అనమాట. ఇగో మా అన్నని చూడండి, సబ్బుతో ఆడి ఆడి చేతులకి అంత బొబ్బలు పెట్టుకుంటుంది.
ఏ లేదు, నాకు ప్రతి సమ్మర్కి వస్తాయి బొబ్బలు.
ఎందుకొస్తే బొబ్బలు
హీట్ బాల్స్, హీట్ బాల్స్ మా ఫ్రెండ్స్కి కూడా వచ్చాయి హీట్ బాల్స్.
అమ్మ తోళ్ళు
మనకి విముక్తి రాదా?
వచ్చింది తల్లి, రేపు ఎల్లుండి, రేపు సండే కదా, ఎంజాయ్ పండగ ఓ పండగ.
చూసారా?
ఎందుకు చూసారా మీ
కాకరకాయ ఫ్రై చేయమంటే ఇన్ని చేసి కాకరకాయ
అమ్మో
ముందే ఇసిరేసింది.
చేయట్లేదు. కాకరకాయ
కా
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నేను కట్ చేసి. ఇంకో కాకరకాయలు
అమ్మా వస్తున్నా.
ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కాకరకాయలు ఇలా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు ఉన్న పండు బండవండి, ఫ్రెష్గా ఉండవి.
హలో
ఇవన్నీ కొత్తిమీర వేస్తున్నాను.
నేనైతే ఇలానే పెట్టుకుంటాను.
సో మా అన్నయ్యని ఏడిపిస్తుంది స్టేట్ ర్యాంకర్ అని మా నాన్న.
కాకరకాయ ఫ్రై చేయమంటే మా ఆయన చేయలేదు.
చేస్తున్నా ఆగు, ఇది అయిపోని.
ఇన్ని కూరలు చేశారు, రేపు వద్దులేండి, వద్దులేండి. పనాంగోలేదు మిగిలిపోయిన కూరలే, పనాంగోలేదు మిగిలిపోయిన కూరలు నేనే తినాల్సి వస్తుంది.
పనాకి ఇచ్చేదాన్ని నువ్వు.
అవును,
అబ్బా, మనం కూడా తింటాం కదా.
మిగులుతాయి కదా, అన్ని ఇచ్చేసి ఎప్పటికప్పుడు వండుతాం కదా మళ్ళీ మనం.
అంటే పాడైపోయినా ఇవ్వడం కాదండి, మీరు రెగ్యులర్గా కూర వీడియోస్ చేస్తాం కాబట్టి అలా అంటుంది, మళ్ళీ వేరే ఉద్దేశంతో అనుకోకండి.
అంటే నైట్ వండిన కూరలన్నీ ఉంటాయి కదా, మళ్ళీ మార్నింగ్ మళ్ళీ వీడియోలు వండుతాం కదా, ఆ కూరలన్నీ ఆమెకి ఇచ్చేస్తా.
గానా కాదే అంటే కాదే కానా బోల్ బోల్.
వస్తున్నాయి కదా, అయిపోయి ఇచ్చింది. సో అదనమాట ఈరోజు వంటకాలు ఇవన్నీ అయిపోయాయి. ఓకేనా? సో మా ఆవిడ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తుంది ఇప్పుడు.
ఈయన వండిన చూపియండి, ఈయన వండిన వంట ఏమో కానీ చూడండి అని చివరి ఆ చివరికి పెట్టాడు. ఈయన చూడండి.
ఇప్పుడు వీళ్ళకి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అండి, ఒక గంట సేపు వీళ్ళని పొగడాలన్నమాట, అంతేనా?
పోగొట్టం కాదు, వంట చేయటం ఈజీ, క్లీన్ చేసి కడగడమే కష్టం. పని అది నా బాధ.
సో అదే ఇప్పుడు మా ఆవిడ అందరూ పొగడాల్సిందిగా కోరుతున్నా. కింద సుంతక్క జై, సుంతక్క జై, సుంతక్క జై అనండి కొంచెం.
ఇన్ని రోజులు పని ఉంటే గిన్నెల విలువ తెలియలేదు, ఇప్పుడు నేను రుద్దుకున్నాను కాబట్టి నా చేతుల విలువ తెలుస్తుంది.
మీకు హెల్ప్ చేయనండి.
చేతులు రఫ్ అయిపోతున్నాయి రుద్ది కూర్చో నీళ్ళలో నానబెట్టుకుని.
అయిపోయిందండి టమాటా కూర, ఆలు కర్రీ సూపర్గా వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
ఇంకో కళాయి ఇస్తాను.
ఇంకా పచ్చడి చేయాలన్నమాట. ఇప్పుడు ఈ పచ్చడి వీడియో కూడా చేసేసుకుంటే అయిపోతుంది. ఈరోజు వీడియోస్ డన్. సో మా ఆవిడ ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో తినేటప్పుడు మీకు చూపిస్తాను, ఖచ్చితంగా చూసేయండి.